U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
సింధూరం. అసలు నాకు అర్థం కాని విషయం అదే సార్. ఇటు class movies, mass movies, violence అంటే ప్రతిదీ అంటే అన్ని రసాలు కలగలిపి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి కదా!
అవును అవును
ఆహ్, జనరల్‌గా ఏంటంటే ప్రతి సినిమాకి స్టోరీ ఇచ్చేటప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క బాణి ఉంటుంది.
అవును
అంటే ఈ అంటే ఈ రైటర్ ఇలాంటి స్టోరీస్ మాత్రమే ఇవ్వగలరు అని చెప్పేసి ఒక మార్క్ ఉంటుంది ఇండస్ట్రీలో. కానీ మీ బ్రదర్స్ చేసే ఎక్స్‌పెరిమెంట్స్ ఎలా ఉండేవంటే ఇటు క్లాసు, ఇటు మాసు ఎటువంటి రకమైన ఆడియన్స్‌నైనా గాని అలరించే విధంగా ఉండేవి.
అవును అవును అవును. కానీ జనం చెప్పుకునే డైలాగులు అన్నీ మా బ్రదర్ రాశాడు.
హ్మ్.
ఇది కంటి చూపుతో చంపేస్తా,
ఆ!
కత్తులతో కదరా, కంటి చూపుతో, అలాంటి అదిను మొక్కే కదని పీకేస్తే పీక కోస్తా, ఇట్లాంటివన్నీ మా తమ్ముడు.
కత్తితో కాదు కంటి చూపుతో. అసలు నిజంగా సమరసింహారెడ్డి, నరసింహ ఆ! పీక కోస్తా. ఆ!
నేనేమో క్లాస్, మా వాడు ఫుల్ మాస్, మా గోపాలకృష్ణ.
ఆ! హ్మ్. అంటే విడిగా కూడా మీరిద్దరూ అలాగేనా? ఆ! <chuckles> అంటే సినిమా పరంగా అడగట్లేదు నేను.
బాగా పొద్దునే మాట్లాడా, మా మరదలు పుట్టినరోజు వాళ్ళ, అంటే గోపాలకృష్ణ వైఫ్.
ఆ! ఆహా! ఆ! ఆ!
మరి నా నా పెళ్ళి పదిహేడు ఏళ్ళు
పదిహేడు సంవత్సరాలకే పెళ్ళయిందా? ఆ!
అప్పుడే.
హ్మ్.
అంటే ఆ రోజులో లేడీస్ పెద్ద మనిషి అయితే పెళ్ళే, ఇకైతే ఆగేవారు కదా.
హ్మ్. హ్మ్.
వెంటనే నేను చదువుకుంటున్నా ఇప్పుడు బీఎస్సీ ఫస్ట్ ఇయర్ బందర్లో హిందూ కాలేజ్, బందర్ హిందూ కాలేజ్ అక్కడ చదువుతున్నా.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. కృష్ణా జిల్లా నుంచొచ్చి జనరల్‌గా కృష్ణా జిల్లా నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా అంటే గొప్ప గొప్ప వాళ్ళవుతారు కదండీ!
సో అందరూ అందరూ ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ కృష్ణ తెనాలి రైటర్స్ గొప్ప గొప్పవాడు, రైటర్ సుందరమ్మ.
హ్మ్. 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 గొప్ప గొప్పవారు. మీ నా ఎదురుగానే కనబడుతున్నారు కదా! <chuckles> కృష్ణా జిల్లా నుంచొచ్చి.
అదిను ఒక తల్లి కడుపున ఒక బ్రదర్స్ పుట్టడం, ఇది పేరు పెట్టింది కూడా ఎన్టీఆర్ఏ.
హ్మ్. హ్మ్. అవును. మీ ఇద్దరికి నామకరణం పరుచూరి బ్రదర్స్ అని అసలది ఏ సందర్భంలో జరిగింది సార్?
అది అనురాగ దేవత, అనురాగ దేవతకి ఫస్ట్ సినిమా అది.
హ్మ్. హ్మ్.
అది రీమేక్ ఏదో హిందీకి, శ్రీదేవి ఎన్టీఆర్ వీళ్ళంతా ఉంటారు.
హ్మ్. జయసు ఆ!
సరే మేము మా తమ్ముడిని పిలిపించాను నేను, నన్ను పిలిచాడు ఎన్టీఆర్.
హ్మ్. హ్మ్.
కానీ నేను కాదండి, మా తమ్ముడు మీకు చాలా భక్తుడు అన్న, అకౌంటర్ వారు అన్నాడు.
ఆ!
అసలు డైరెక్ట్ అంటే నూజివీడులో Telugu head of the department మా తమ్ముడు లెక్చరర్ అక్కడ.
హ్మ్. హ్మ్.
వారు రమ్మని అసలు సాయంత్రం కల్లా వచ్చాడు, తెప్పించేశాడు.
హ్మ్. హ్మ్.
అసలు ఒక అన్నదమ్ములు ఆయనకి అంత ప్రేమని నాకు తెలియదు అప్పటిదాకా.
హ్మ్.
ఇద్దరు ఇద్దరు ఇద్దరి దగ్గర మ్యా మ్యాటర్ ఉందని గ్రహించాడు.
హ్మ్.
సరే అని డైలాగ్ చెప్పండి, ఒక డైలాగ్ చెప్పాడు. కారులో వెళ్తుంటాడు ఆయన.
హ్మ్.
వెళ్తుంటే ఒకడు అడ్డం వస్తాడు కారుకి. రే రే తల్లి కడుపులో తొమ్మిది నెలలు ఉన్నావు, కాసేపు ఆగలేవా?
అంటాడు.
హ్మ్.
చూడండి, నైన్ మంత్స్ అమ్మ కడుపులో ఆగావుగా, బయట రాకుండా కారు దాటితే వెళ్ళొచ్చు కదా.
హ్మ్. హ్మ్.
ఆ డైలాగ్కి అసలు ఆయన ఓ
చాలా ఇంప్రెస్ అయిపోయారప్పుడు.
ఓ అక్కడే ఏం టైటిల్ పెట్టాలి అంటే ఏమి పరుచూరి బ్రదర్స్ పెట్టండి పేరు.
హ్మ్. ఎన్టీఆర్ గారు మీకు పరుచూరి బ్రదర్స్ అని చెప్పేసి ఈ టైటిల్ మీకిచ్చారని తెలుసు గానీ, కాకపోతే ఏ సందర్భంలో ఇచ్చారనేది మాకు తెలీదు.
అదే
అందుకే ఇంత క్లియర్‌గా అడిగాము. కానీ పరుచూరి బ్రదర్స్ అని మిమ్మల్ని ఎప్పుడైతే ఆ పేరు ఇంట్రొడ్యూస్ చేసారో ఆ తర్వాత మీ దశ ఇంకా మారింది అనుకోవచ్చా?
వా చాలా
ఎందుకంటే జనరల్‌గా ఇండస్ట్రీలో చాలా మంది చెప్తూ ఉంటారు. ఎన్టీఆర్ గారు ఆశీర్వదించి పేరు పెట్టారు అంటే ఖచ్చితంగా వాళ్ళు గొప్ప స్థాయికి వెళ్తారు అని చెప్పేసి.
అదే
ఆ విధంగానే మీరు కూడా అంటే ఆల్రెడీ అప్పటికి మీరు మంచి ఆహ్, నాలెడ్జ్ ఉంది మీకు.
అందుకనే
కానీ మీరు ఇంకా ఎక్కువగా సక్సెస్ అయ్యారు అనుకోవడానికి అదొక సందర్భం అనుకోవచ్చా?
వెంటనే అమ్మా గొప్ప గొప్ప వాళ్ళు వచ్చేది మాకు అడ్వాన్సులు, మాకు డబ్బులు వస్తుంటే భయం, ట్యాక్స్ కట్టాలి కదా
హ్మ్. హ్మ్. <laughs> ఆ!
అప్పుడు. అంటే నేను పైగా ఏజీ ఆఫీస్లో పనిచేసాను,
అవును. మీకసలు డబ్బులు తీసుకోవడం అలవాటు లేదు.
అలవాట్లేదు. ట్యాక్స్ ఏమో పైగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ని కూడా మేము ఆడిట్ చేస్తాం.
ఆ! అంటే అసలు మీరు ఫస్ట్ ఇండస్ట్రీకొచ్చిన తర్వాత మీ మొదటి పారితోషికం.
అప్పుడే ఉంది మూడు వేలు మూడు వేలు
మూడు వేలు. ఆహ్, మీరు అంటే <tsk> ఆహ్, ఇది అడుగుతున్నానని కాదు. ఆహ్, మా నార్మల్‌గా తెలుసుకోవాలి మీ అభిమానిగా ఒక చిన్న క్యూరియాసిటీ. మూడు వేలతో మొదలైన మీ ప్రస్థానం మీరు తీసుకున్న వాటిలో హై రెమ్యూనరేషన్ ఎంతో తెలుసుకోవచ్చా?
అంటే ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేస్తాం కదా, ఏది ట్యాక్స్ కట్టాలి, దాంట్లో చూపిస్తాం కదా, దాంట్లో వన్ క్రోర్ దాకా
ఆ! అవును. హ్మ్. వన్ క్రోర్ వరకు. హ్మ్.
చూసి కట్టాం ట్యాక్స్.
హ్మ్. హ్మ్. <chuckles> కానీ అంత ఈజీగా కూడా అవ్వవు. ఎంతో కృషి ఉండాలి. ఎంతో పట్టుదల, సమయస్ఫూర్తి, అన్నిటికి మించి ఎంతో అనుభవం కావాలి.
అవును
ఇవన్నీ గూడా ఓవర్ నైట్‌లో అవ్వవు సార్.
అవునమ్మా. అదే ఇప్పుడు
ఎందుకంటే కింద మీ పుస్తకాలు చూస్తే ఆహ్, ఎంత ఆ పుస్తకాలు చదివితే ఎంత అనుభవం వస్తుంది. ఎంత నాలెడ్జ్ వస్తుంది.
ఇప్పుడు పరిషత్.